జైలే గుర్తొస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాపాలు ఇప్పటికి కూడా ప్రజలు మర్చిపోలేకపోతా ఉన్నారు సొంత బాబాయిని నరికినటువంటి వ్యక్తి సొంత చెల్లిని తల్లిని రోడ్డు మీదకి నెట్టినటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్ర ప్రజలను ఏ ఏం చేయాలో అర్థం కాక ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేసి దోచుకొని ముప్పై మూడు వేల మంది ప్రాణాలు ఏదైతే మద్యం స్కామ్ లో అందరూ కూడా చూస్తా ఉన్నాం కల్తీ మద్యం తాపించి జనాల్లో ప్రాణాలను పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు గతంలో ఉన్నాయి కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కాని రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమంతో పాటు అమరావతి నగరాన్ని నిర్మించేటువంటి కార్యక్రమం ప్రతి ఒక్క ప్రాంతానికి కూడా సమగ్రంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తా ఉన్నారు ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యంగా ఫ్రీ బస్సు దగ్గర నుండి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసేటువంటి కార్యక్రమం కానీ అలాగే ఉచిత దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు గాని ఇవన్నీ ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ద్వారా విరివిరిగా ప్రతి కుటుంబానికి కూడా అండగా ఉండేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది తల్లి కొందనం పేరుతో ప్రతి పిల్లవాడిని చదివించడానికి పదమూడు వేల రూపాయలు వేస్తా ఉన్నాం రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఆ సంతోషాన్ని భరించలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బా బాధపడతా ఉన్నాడు జైల్లో ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటాడు